దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మీ యొక్క ప్రార్థన, దేవుని యొక్క కృపను బట్టి అనేక సాక్ష్యాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇప్పుడు ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మీరు వినబోతున్నారు. మరి ఈ సాక్ష్యం ద్వారా మీరు బలపడతారని ఆశిస్తూ, మీరు దీవించబడతారని ఆశిస్తూ మరి మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. మరి తప్పకుండా దీన్ని పూర్తిగా చూడండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో కండి. మరి అంత మాత్రమే కాదు, మంచి సాక్ష్యం కలిగిన వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మేము దాన్ని మన ఛానల్లో ప్రసారం చేస్తాము. మా కోసం, ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుని పనిలో మనమందరం కలిసి పనిచేద్దాం, దేవుని రాజ్యాన్ని కడదాం. దేవుని మిమ్మల్ని అందరూ దీవించును గాక.
నా పేరు రవి, మా అమ్మ పేరు స్వరూప, మా నాన్న పేరు సదానందం. నేను ఇంటికి మూడో సంతానం. మేము క్యాస్ట్ వచ్చేసి పద్మశాలి. భయంకరమైన విగ్రహ ఆరాధనలో హిందూ సాంప్రదాయ కుటుంబంలో పుట్టి పెరిగిన వాళ్ళం. మాకు వెమ్లాడ రాజన్న, మాకు ఎల్లమ్మ, మాకు ఉప్పలమ్మ, మైసమ్మ, ఇంకా సత్యనారాయణ సత్యనారాయణ వ్రతం ఉంది. హిందూ సాంప్రదాయ ప్రకారంగా నియమనిష్టల్లో ఉన్న వాళ్ళం. మేము తీర్థాలకు కూడా వెళ్ళిన వా వెళ్ళిన వారమే. మేము వెమ్లాడకి వెళ్ళినాం, మేము తిరుపతికి వెళ్ళినాం, మేము మేడారం వెళ్ళినాం, మేము ఇంకా విజయవాడకు కూడా మేము వెళ్ళినాం, ఇంకా కొండగట్టు కూడా మేము తరచూ వెళ్తూ ఉంటాం. అన్యుల సాంప్రదాయాలు ఎలా ఉంటాయో అవి క్రమంగా మేము చేస్తూ ఉంటాం. ఇంట్లో ప్రతి సోమవారం దీపం ధూపం, ప్రతి మంగళవారం దీపం ధూపం ఉంటుంటుంది. మేము ఉప్పలమ్మకు కానీ ఎల్లమ్మకు కానీ ఆటలతో కోసి ఆర్భా ఆర్భాటంగా మంచిగా సౌండ్ల మంచి బైండ్లో వచ్చి సప్పుళ్ళు కొట్టి ఇట్లా చేస్తారు కదా, అట్లా మేము చే చేస్తాం. అటువంటి అటువంటి వాటిలలో జన్మించిన వాడిని నేను. ఈ యేసు ప్రభుకు మాకు అసలు ఏం సంబంధం లేదు. ఈయన ఎవరో మాకు తెలియదు అసలు. ఈ మాకు రెండు వేల ఐదులో పాస్టర్ ఐజక్ గారు మా ప్రాంతంలో సువార్త పత్రికలు పంచుతున్నాడు. పంచుతున్న క్రమంలో ఆయన ఏం చెప్పిండంటే, మీరు ఒకసారి సాయంత్రం మీటింగ్ ఉంటుంది, మీరు తప్పకుండా మా దగ్గరికి రండి, మా మీటింగ్లో మీరు పాలు పొందండి అని చెప్పినప్పుడు, ఈయన ఎందుకు కొత్త దేవుని పరిచయం చేపిస్తున్నాడు, ఇది రెండు వేల ఐదులో మనకు దేవుళ్ళు చాలామంది ఉన్నారు కదా అని ఎందుకైనా మంచి ఒకసారి వెళ్దామని మా కాలనీ వాసుల నుంచి ఒక ఇరవై మంది ఒక ఇరవై మంది మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన యేసు ప్రభు గురించి చెప్పడం జరుగుతుంది. యేసు ప్రభు మాలోల దేవుడు కాదు, మాదిగోల దేవుడు కాదు, అమెరికాల దేవుడు కాదు. ఈయన మతానికి, ఈయన మా ఈయన మార్గానికి, నిత్య జీవానికి దేవుడై ఉన్నాడు. సర్వ మానవుల పాపముల కొరకు
మార్గానికి అదే కరెక్ట్ లేదా?
ఏం స్లోగా పరలోకం పరలోకానికి.
పరలోకానికి మార్గాన్ని అట్లా చెప్పండి. మార్గానికి
పరలోకానికి ఈయన దేవుడై ఉన్నాడు.
మళ్ళీ అక్కడ చెప్పండి.
ఎక్కడి నుంచి?
యేసు ప్రభు నిజమైన దేవుడు, ఈయనే పరలోకానికి మార్గం.
యేసు యేసు ప్రభు నిజమైన దేవుడు, నేనే పరలోకానికి తీసుకెళ్తానని చెప్పిండు. చెప్పిన తర్వాత మేము ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది.
యేసుప్రభు నిజమైన దేవుడు, ఆయన పరలోక రాజ్యానికి మార్గం, ఆయన సత్యం, ఆయన జీవం అని ఇట్లా చెప్పిండు.
యేసుప్రభు నిజమైన దేవుడు, ఆయనే ఆయనే పరలోకం, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయనే ఆయన చెప్పిండు పాస్టర్ గారు. చెప్పడం తర్వాత మేము వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత ఈయన ఎందుకు కొత్త దేవుని మనకు పరిచయం చేపిస్తున్నాడు ఏంది అని మేము అనుకున్నాం. అనుకున్న తర్వాత మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ మా దగ్గరికి రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు మీటింగ్ ఉంటుంది, తప్పకుండా మీరు రండి అని ఆయన చెప్పిండు. చెప్పిన తర్వాత మేము మళ్ళీ వెళ్ళాం. మేము మళ్ళీ వెళ్ళిన తర్వాత ఆ అన్నయ్య మాకు టెస్ట్ మనీ కొత్త నిబంధన కొత్త నిబంధన మాకు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇది మీరు చదవండి, ఇది మీరు చదివితే ప్రభు మీతో తప్పకుండా మాట్లాడతాడు. మన దేవుడు కళ్ళుండి చూస్తాడు, నోరుండి మాట్లాడతాడు, చెవులుండి వినే దేవుడు కనుక మన దేవుడు మాట్లాడతాడు. తప్పకుండా మీరు ఈ కొత్త నిబంధన చదవండి, చదివితే దేవుడు తప్పకుండా మీతో మాట్లాడతాడని మా కొత్త నిబ కొత్త నిబంధన టెస్ట్ మని మాకు ఇచ్చిండు. మాకు ఇచ్చిన తర్వాత మేమేమనుకున్నామంటే దేవుడు ఎలా మాట్లాడతాడు, మనకి ఇంతమంది దేవుళ్ళు అవుతున్నారు కదా, దేవుడు ఎలా మాట్లాడతాడని మేము అనుకున్నాం. అప్పుడు సరే ఎందుకైనా మంచిది, న్యూ టెస్ట్ మనీ బుక్ అయితే ఇచ్చిండు కదా చదువుదామని మేము అందులో చదువుతున్నాం. మత్తయి సువార్త గ్రంథం నుంచి చదివిన తర్వాత చిన్న ప్రార్థన చేసి మీరు పడుకోండి, కంపల్సరీ మీరు ప్రా ప్రేయర్ చేయండి అని అన్నయ్య మాకు చెప్పినప్పుడు మేము ప్రార్థన చేసినాం. దేవా నువ్వు నిజమైన దేవుడు అవాట, నాతో మాట్లాడండి ఏసయ్య అని నేను ప్రార్థన చేసి నేను పడుకున్నా. పడుకున్న తర్వాత ఆ నైట్ రోజు నాకు ఒక కల వచ్చింది. ఆ కల ఎలా వచ్చిందంటే పరలోకం, పరలోకాన్ని నాకు దేవుడు చూపిస్తాడు. అక్కడ దేవుని యొక్క మహిమ, దేవుని తేజస్సు, కోటి సూర్యుల కంటే వెలుగు ప్రకాశంగా ఉంది. దేవుని ముఖాన్ని చూడలేము, ఆయన స్వరాన్ని మాత్రం వింటున్నాము. అక్కడి నుంచి ఇద్దరు యొక్క ఇద్దరు దేవుని యొక్క దూతలు మా ఇంటికి రావడం జరిగింది. నిన్ను దేవుడు తీసుకొని రమ్మంటాడని నా కుడి చేయి నా ఎడమ చేయి ఇద్దరు దేవుని యొక్క దూతలు నన్ను పరలోకానికి తీసుకొని వెళ్ళిండు. తీసుకొని వెళ్ళిన తర్వాత ప్రభు ముందు నిలబెట్టిండు. ప్రభు నాతో మాట్లాడుతాడు, నీ పేరు రవి, నీ పేరు రవి, నిన్ను నా సేవలో వాడుకుంటా, నా అభిషేకాన్ని నీకు ఇస్తున్నాను, నా శక్తిని నీకు ఇస్తున్నాను, నీ ముందు ఏ శక్తి కూడా నిలవలేదు, అంత బలంగా నిన్ను వాడుకుంటా అని దేవుడు నాతో మాట్లాడుతా అంటే అక్కడ పరలోకం నుండి కింద మా అమ్మ పిలుస్తుంది, ఏంది బిడ్డ ఇంకా నువ్వు రావట్లేదు అని అంటే మా అమ్మ నన్ను పిలుస్తుంది కదా, నన్ను మా ఇంటికి తీసుకొని మీరు వెళ్ళండి అని నేను వాళ్ళతో అన్నా. వాళ్ళు ఎలాగైతే తీసుకొని వెళ్ళిలో మరలా అలాగనే తీసుకొచ్చి నన్ను అక్కడ దింపిళ్ళు. ఇక ఆ పాస్టర్ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలల తర్వాత ప్రార్థన చేయడం స్టార్ట్ చేసిండు. ప్రార్థన చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మేము కూడా వెళ్తున్నాం ఆయన దగ్గరికి. ఈ క్రమంలో మా కాలనీ వాసులు ఏం చేసిండంటే, ఏంది ఇక్కడ పాస్టర్ రావడం ఏంది, ఇక్కడ ప్రార్థనలు పెట్టడం ఏంది, ఇదంతా మాదిగోల వాడైపోతుంది, ఇది మత మార్పిడి అయిపోతుంది, ఎస్సీ కాలనీ అయిపోతుంది, ఇక్కడ పాస్టర్ ఉండదు, ఇక్కడ ప్రార్థనలు జరగద్దని గొడవలు, నొల్లీలు, ఇక పాస్టర్ని కొంచెం ఇబ్బంది పెట్టి కొట్టి అక్కడి నుంచి పంపేసిళ్ళు. ఆయన చెప్పిన వాక్యాలు, చేసిన ప్రార్థన నేను ఎప్పటికీ మర్చిపోలేక జ్ఞాపకం అట్లా గుర్తుపెట్టుకొని ఇంకా నేను బైబిల్ చదువుకోవడం, మరలా ఇంట్లో కూడా ప్రార్థన చేయడం అలాగనే కొనసాగుతున్న క్రమంలో అమ్మ రక్షణలకు రాలేదు, ఇంకా నాన్న రక్షణలకు రాలేదు, అన్న అయితే ఇంకా రక్షణలకు అయితే రాలేదు, అక్క రక్షణలకు రాలేదు. నేను ఒక్కనే ప్రభుని నమ్మిన, ప్రభుని నమ్మి ప్రభు రక్షణలో నడుస్తున్నాను. ఇక వాళ్ళు నాకు కొంచెం సపోర్ట్ చేయట్లేదు, ఇంకా నాకు నన్ను వాళ్ళు అంగీకరించట్లేదు. ఇంకా ఇంకా వాళ్ళు తీర్థాలు పోయినా, వాళ్ళు ఎటు వెళ్ళినా కూడా ఇంట్లో ఒక్కనే ఉండేది. నా వంట నేను చేసుకుంటూ ఇంకా నేను తినేది. వాళ్ళు ఏదైనా పూజలు, వాళ్ళు ఏదైనా నా దేవుని కాడ ఏదైనా అర్పించినా కూడా సపరేట్గా ఆ రోజు తినకుండా ఇంకా ఫాస్టింగ్ లెక్క ఉండి గడిపిన రోజులు చాలా ఉన్నాయి నా జీవితంలో. ఈ క్రమంలో ఇంకా ప్రభుని నేను అడుగుతున్నాను, ప్రభువా నేను ఎక్కడ సేవ చేయాలి మరి మరి నువ్వు సేవకు సమర్పించుకోమంటే నేను సమర్పించుకున్నా కదా ప్రభువా, ఎక్కడ సేవ చేయాలి, నన్ను ఏ ఊరికి పంపిస్తావు ప్రభువా, నన్ను ఏ గ్రామానికి వెళ్ళమంటావు ప్రభువా అని నేను దేవుణ్ణి అడుగుతున్న క్రమంలో దేవుడు నాకు ఏం చెప్పిండంటే, ఎక్కడైతే ఆ పాస్టర్ని అయితే ఇబ్బంది పెట్టి గొడవలు చేసి వెళ్ళగొట్టిలో అక్కడ ప్రభువు నన్ను నిలబెట్టిండు. ప్రభువు నన్ను నిలబెట్టి అక్కడ నన్ను దేవుడు బలంగా వాడుకుంటాడు. ఆ ఈ నేను అనుకున్న ఈ ప్రాంతంలో సేవ చేయడం చాలా కష్టం కదా ప్రభువా, ఇక్కడ వ్యతిరేకత బాగుంది, ఇక్కడ ఎవరు అర్థం చేసుకోరు, ఇక్కడ ఎవరు సహకరించరు, ఇక్కడ చాలా గొడవలు అవుతాయి కదా ప్రభువా, అంత చుట్టూ వ్యతిరేకత బాగుంది ప్రభా ఈ ప్రజల మధ్యలో అని నేను అనుకున్నా. కానీ ప్రభు నాతో మాట్లాడుతున్నాడు కదా, ఇక్కడ నిన్ను బలంగా వాడుకుంటా, ఈ అన్యజనుల మధ్యలో నా శక్తిని నా బాహుబలాన్ని చూపిస్తా తప్పకుండా, ఇక్కడ దేవుణ్ణి నేనున్నానని అనేకులు తెలుసుకుంటారని ప్రభు నాతో మాట్లాడడం స్టార్ట్ చేస్తే నేను రెండు వేల రెండు వేల రెండు వేల పన్నెండులో నేను సంఘం స్టార్ట్ చేయడం జరిగింది. ఇద్దరు విశ్వాసులతో నేను ఎక్కడైతే పుట్టి పెరిగినా అదే గ్రామంలో సంఘం స్టార్ట్ చేసిన. హైదరాబాద్ నుంచి సంతోషాన్ని పిలిపిస్తున్నాను. అప్పుడు ఫార్టీ డేస్ ఉపవాస ప్రార్థనలో ఉన్నాను. ముగింపు రోజుగా ఆ రోజు నైట్ నేను ప్రార్థన చేసి పడుకున్నాను. తెల్లారితే సంఘం స్టార్ట్ చేయాలి. ఆ రోజు నైట్ నాకు దేవుడు ఒక కల అద్భుతంగా చూపించిండు. నేను సంఘం స్టా ఎక్కడైతే సంఘం స్టార్ట్ చేస్తానో ఆ సంఘంలో ఒక పెద్ద పాము రావడం జరుగుతుంది. ఆ పాము సంఘంలోకి వస్తుంటే బలిపీఠం కాడ నుంచి ఒక ముంగిస ఆ పామును పట్టుకొని బయటికి తీసుకెళ్ళి తునా తునకలు చేసి పడేసింది. మొత్తం ఇట్లా కైమా కొట్టినట్టు కొట్టింది. కొట్టి ఆ పామును చంపి మరలా ఈ ముంగిస సంఘంలోకి వచ్చింది. ఏంది అసలు నాకు అర్థమైతలేదు, ఏంది ఈ కళ గిట్లొచ్చింది, ఏంది అసలు, ఏంటి అసలు ఈ కళ నాకు అర్థమైతలేదు ఏందని నేను అనేక మంది సేవకులను అడిగిన. ఇది కొంచెం మర్మంతో ఉందిరా ఈ కళ, ఇది మా తెలియదు, ప్రార్థన చేయని చెప్పిళ్ళు. సంతోషంగా రావడం జరిగింది. ప్రార్థన పెట్టిన ఇద్దరు విశ్వాసాలతో సంఘం స్టార్ట్ చేసిన. ఇంకా ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలు, నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు, every month first second third full fasting నీళ్ళ మీదనే ఇట్లా ఉండడం జరుగుతుంది. జరుగుతున్న సమయంలో ఇద్దరు నలుగురు ఐళ్ళు, నలుగురు ఎనిమిది మంది ఐళ్ళు, ఎనిమిది పన్నెండు మంది ఐళ్ళు. ఈ క్రమంలో మేము ఇంకా ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు, స్వస్థతలు జరుగుతున్నాయి.
మహా మహా సూచక్రియలు జరుగుతున్నాయి. సంఘం ఎదుగుతున్న క్రమంలో సేమ్ ఆ పాస్టర్ మీదకి ఎలా అయితే గొడవలైనాయో, ఎలా అయితే నొల్లిలైనాయో, నా మీదకి కూడా అలాగనే గొడవలు అవుతున్నాయి. నా మీదకి కూడా అలాగనే సేమ్ యాజ్ టీజ్గా నొల్లిలు అవుతున్నాయి. ఏంది ప్రభా మరలా గొడవలు అవుతున్నాయి, మరలా నొల్లిలు అవుతున్నాయి, నీ మాటను బట్టే కదా ప్రభా నేను ఇక్కడ సంఘం స్టార్ట్ చేసిన, నా సొంత ఆలోచన కాదు, నా సొంత తలంపులు కాదు ప్రభా, నా చిత్తం కొద్ది కాదు, నా నిర్ణయం కాదు కదా ప్రభా, ఇక్కడ మీ చిత్తమే జరగాలని మీ ఆలోచన ప్రకారంగా ప్రార్థన పూర్వకంగా మీరు చూపించిన దర్శన ప్రకారంగా నేను సంఘం స్టార్ట్ చేసిన కదా ప్రభా అని నేను ప్రార్థన చేస్తున్న క్రమంలో అనేకులు చాలామంది మా రక్త సంబంధులే, మా పాలివారే, మా కాలనీవాసులే చాలామంది తిట్టడం, చాలామంది ఎగతాళి చేయడం, చాలామంది నిందలేయడం, చాలామంది అవమానించడం, ఇట్లా చప్పట్లు కొడుతుంటే, పాటలు పాడుతుంటే వచ్చి నొల్లి చేయడం, స్త్రీలు వస్తుంటే బూతు మాటలు మాట్లాడడం, మస్తు ఇబ్బంది పెట్టింది ఇంకా నన్నైతే. ఇక్కడ సంఘం ఉండద్దు, ఇక్కడ నువ్వు ఉండద్దు, నువ్వు ఉంటే ప్రార్థనలు జరుగుతాయి, నువ్వు ఉంటేనే ఇక్కడ భజనలు చేస్తాను, కనుక ఫస్ట్ నువ్వు ఇక్కడ నుంచి వెళితే ఇక్కడ ప్రార్థనలు ఆగిపోతే, ఇక్కడ భజనలు ఆగిపోతే అని నన్ను ఆ ప్రాంతం నుంచి వెళ్ళగొట్టేందుకు వాళ్ళు ప్రయత్నం చేసిళ్ళు. వాళ్ళు ప్రయత్నం చేస్తున్న సమయంలో నేను ప్రార్థన మరల చేసిన, ప్రభా ఇది నీ చిత్తమా నా చిత్తమా తండ్రి, నీ చిత్తమైతే సంఘాన్ని స్థిరపరుస్తావు, నా చిత్తమైతే ప్రభా సంఘం పోతుంది. నేను ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు అద్భుతంగా నాతో మాట్లాడిండు. ఎలా మాట్లాడిండంటే ఆయన, నేనేం చెప్పిన నీకు, ఈ అన్యజనుల మధ్యలో నా శక్తిని నా బాహుబలాన్ని చూపిస్తాను చెప్పినా కదా, ఈ ప్రజల మధ్యలో నేను అద్భుతంగా నేను వాడుకుంటాను చెప్పిండు. ఇంకా నాకు దేవుడు ఏది చూపించినా ప్ర తప్పకుండా చెప్తా, తప్పకుండా వెళ్ళి నేను తప్పకుండా ప్రార్థన కూడా చేస్తుంటాను. ఇక ప్రభు అద్భుతాలు చేయడం, స్వస్థతలు జరిగించడం, మహా మహా సూచక్రియలు చేయడం, ప్రభు ఇట్లా నన్ను బలంగా వాడుకోవడం జరుగుతుంది. నాకు రెండు వేల పంతొమ్మిదిలో నా మ్యారేజ్ జరగడం జరిగింది. మా భార్య పేరు స్వప్న, తను కూడా మంచి ఆత్మీయురాలే, మంచి సింగరే, నాకు సేవకు చాలా సహకరిస్తుంది. ఇంకా మా బాబు పేరు అభిషేక్, సిక్స్ ఇయర్స్. ఇంకా మా కుటుంబం కోసం, మా సంఘం కోసం మీరు తప్పకుండా ప్రార్థన చేయండి. కృపా ప్రార్థన మందిరం ఇది, ఊరు సుభాష్ నగర్, కరీమాబాద్. ఇక్కడంతా అన్యులు, భయంకరమైన అన్యులు, విగ్రహ ఆరాధన భయంకరంగా ఉంటుంది మా సైడ్ అయితే. మహా మహా మాంత్రికులు అయితే బలంగా ఉంటారు. ఇంకా మా సైడ్ అయితే చాలా ప్రయత్నాలు చేసి సంఘాన్ని తీసేయాలి, నన్ను తీసేయాలని, కానీ దేవుని మహాకృపను బట్టి స్థిరపరిచిన వాడు ఆయనే. మా కుటుంబం కోసం, మా సంఘం కోసం వ్యక్తిగతంగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేస్తాను.